సంఘమా, మనం సంఘంగా దేవుని ఎదుట సమకూర్చబడుతుంది. ఇది దేవుని ఇల్లు. ఇది ఎవరిల్లు? ఇది దేవుని ఇల్లు. దేవుని ఇంట్లో పాలిభాగస్తులు మనం. దేవుని ఇంటి వారి కొరకే ఆయన వస్తాడట. మలాకీ పుస్తకంలో చక్కని మాట ఉంది, తన ఇంటి వారి కొరకు ఆయన వచ్చును అని. ఆమేన్. ఎవరి కోసం వస్తాడట? తన ఇంటి వారి కొరకు ఆయన వస్తాడు. చూడండి, మలాకీ పుస్తకంలో ఆ మాట మీకు కనబడుద్ది. చివరి పుస్తకం, పాత నిబంధన పుస్తకంలో చివరి పుస్తకం మలాకీ మూడు ఒకటి.
ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను.
పంపుచున్నాను
మీరు వెతుకుచున్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును.
అనగా
ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఇదిగో సెలవిచ్చుచున్నాడు.
అయితే ఆయన వచ్చు దినమున
ఆయన వచ్చు దినమున ఎవరు సహించగలరు?
ఎవరు సహింపగలరు? ఆయన అడుగు పడగా ఎవరు ఓర్వగలరు?
ఆలయంలోనికి, అంటే ఆలయం తన ఇల్లు, దేవుని ఇల్లు, తన ఇంటిలో ఉన్న వారి కొరకు ఆయన వస్తాడు. తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. ఆలయం దేవుని ఇల్లు. తన ఇంటి వారి కొరకు ఆయన వస్తాడు. తన ఇంటిలో చేర్చబడిన వారి కొరకు. అంటే మందిర అనుభవం నీ కొండ కొండ చేస్తాడు వాడు. ఈరోజు చాలామంది ఐక్యత లోపించడం ద్వారా చర్చిలు మారుకుంటున్నారు. ఐక్యతను కాపాడుకుందాం, దేవుని ఇంట్లో పాలిభాగస్తులుగా ఉందామన్న ఆలోచన చచ్చిపోతుంది. భక్తి నువ్వు చేస్తుంది పరుల కొరక నీ కొరక? అమ్మా, అన్నం తింటుంది నీ కడుపు కొరక, పక్క పక్కోడు కడుపు కోసమా? స్వప్నాతోళ్ళం పక్క పక్కోడు కడుపు నిండితే కొంచెమే తింటాం, మన కడుపు నిండుది కనుక ఎంత వేసుకొని తింటాం, అవునా కాదా? నువ్వు తింటే పక్కోడు కడుపు నిండితే ఎంత తింటావు? ఇంతే తింటావు. నీ కడుపు నిండుద్ది కనుక ఎంత తింటావు? ఎంత తింటావు? కావలసింది తింటావు, ఏరుకొని ఏరుకొని తింటావు, కోరుకొందల్లా తింటావు. అవునా? కారణం నీ కడుపు నిండుద్ది. భక్తి ఎవరి కోసం చేస్తున్నావు? ఎవరి మీద నువ్వు అలిగేది? దేనికి నీ నీ మొహం మొహం ముడుచుకుంది? నష్టం ఎవరికి? సైతానుగాడు కుయుక్తిపరుడు, వాడి వాడి కుయుక్తిలో చెక్కొద్దు. విశ్వాసిగా భక్తి కలిగి బ్రతుకు. తన ఇంటి వారి కొరకు ఆయన వస్తాడట. తన ఇంట చేర్చబడిన వారి కొరకు ఆయన వస్తాడు. ఆలయములో హఠాత్తుగా వస్తాడు ఆయన. తన ఇంట చేర్చబడిన వారి కొరకు ఆయన వస్తాడు. తన ఇంట్లోని ఉండకుండా, దేవుని ఇంట్లో పాలి భాగస్తుని ఉండకుండా సైతానుగాడు బయటికి లాగుతూ ఉంటాడు, ఎరేసి లాగుతూ ఉంటాడు. కొంతమంది మూర్ఖంగా ప్రవర్తించేవాళ్ళు, మూర్ఖంగా ఆలోచించేవాళ్ళు. నేను అంటాను జాగ్రత్తనండి, విశ్వాసుల్లో అల్ప విశ్వాసులు ఉన్నారా లేరా? అవిశ్వాసులు ఉన్నారా లేరా? బైబిల్లో విశ్వాసులు ఉన్నారు, అవిశ్వాసులు ఉన్నారు. ఉన్నారా లేరా?
ఏం మోగముద్దులు లేక ఉన్నారండి? పౌసులో పడిపోయింది బండి. విశ్వాసుల్లో అవిశ్వాసులు ఉన్నారా? ఉన్నారా? విశ్వాస భ్రష్టులు ఉన్నారా? బైబిల్లో విశ్వాస భ్రష్టుల గురించి రాయబడి ఉందా? వారి విశ్వాసం వారి వారి విశ్వాసంలో ఏమైపోతారు? భ్రష్టులుగా మారిపోతారని ఉందా? విశ్వాస భ్రష్టులు ఉన్నారా? ఉన్నారు కదా. విశ్వాస ఘాతకులు ఉన్నారా? చెప్పండి. విశ్వాస ఘాతకులు ఉన్నారు, విశ్వాస భ్రష్టులు ఉన్నారు, అవిశ్వాసులు ఉన్నారు. జాగ్రత్తనండి. విశ్వాసం పైకి వెళితే విశ్వాసం పైకి వెళితే అవిశ్వాసం నుంచి విశ్వాసం, విశ్వాసంలో కూడా ఏడు మెట్లు ఉన్నాయి. గొప్ప విశ్వాసం, దేవుడికి స్తోత్రం కలుగునుగాక. గొప్ప విశ్వాసం, అభివృద్ధి పొందే విశ్వాసం. విశ్వాసాన్ని కింద దిగామనుకో, విశ్వాస ఘాతకులు, విశ్వాస భ్రష్టులు. విశ్వాస భ్రష్టులు ఎవరు? దుర్బోధ అంగీకరిస్తారు వీళ్ళు, తప్పుడు బోధ అంగీకరిస్తారు వీళ్ళు. విశ్వాస భ్రష్టులు ఎవరు వీళ్ళు? జాగ్రత్త చూడండి. తిమోతి పత్రిక మొదటి తిమోతి నాలుగో అధ్యాయం. ఏదో గొడ్డలో అప్పగించి చూస్తున్నారు నన్ను, బైబిల్లో ఉందా లేదురా నాయన, నువ్వేంద్ర ఎట్లా చెప్తున్నావు అన్న చూస్తున్నారు వీళ్ళు. మొదటి కొరింథీ మొదటి తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాలు.
కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల ఎందును,
కడవరి దినములలో మోసపరుచు ఆత్మల యందును దెయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస ఏమవుతారట వీళ్ళు?
దెయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని.
విశ్వాస భ్రష్టులు. ఎవరిల్లు? విశ్వాస భ్రష్టులు అవుతారట. భ్రష్టత్వం అంటే దుర్బోధకి ఆకర్షించబడిన వాళ్ళు ఎట్టయిపోతారు? విశ్వాస భ్రష్టులు అయిపోతారు. ఏమండి, మన భార మన మన ఆంధ్ర రాష్ట్రాల్లో దిగంబర సంఘం ఉంది, మీకు తెలుసా? ఏ సంఘం అంటే చర్చికి వచ్చి వాళ్ళ బట్టలన్నీ ఓడబీకొస్తారు, పాస్టర్ గారు కూడా బట్టలు ఉండవు. ఏ సంఘం ఇది? దిగంబర సంఘం. ఇతగాడు చెప్పేది ఏం చెప్పండి, మనం మన చేతిలో ఉన్న బైబిల్ అతని కాడ ఉంటుంది. కానీ వాడు ఆది కాండం మూడో అధ్యాయం ఉండిపోయాడు. అది వచ్చిన బాధ. ఏడుండిపోయాడు? ఆది కాండం మూడవ అధ్యాయంలో ఉన్నాడు వాడు. మరి ఎప్పుడు వస్తాడు నిర్గమకాండానికి, లేవియా కాండానికి, సంఖ్యాకాండానికి? ఇట్లా మాట్లాడుకుని పోతే దాదాపు ఇంకా అరవై ఐదు పుస్తకాలు ఉన్నాయి ప్రకటన గ్రంథంలోకి రావలేడు. మూడవ అధ్యాయంలో అయిపోయాడు. ఆ మూడవ అధ్యాయంలో వాళ్ళు ఎట్టున్నారు? అవాదములు దిగంబరులుగా ఉన్నారు. కనుక దేవుడి దగ్గరికి వచ్చిన ఎట్లా ఉండాలా? దిగంబరులుగా ఉండాలట. కనుక అన్ని ఓడబీక్కొని పాస్టర్ గారు ఏమి లేకుండా ఉంటాడు. సంఘం కూడా ఏడం తెలుసా? మన ఆంధ్ర రాష్ట్రంలో ఉంది అది, తెలుసా? అటు చూస్తారేంది విచిత్రంగా. మరి దానికి కూడా సంఘ ఆ సంఘానికి కూడా సభ్యులు వెళ్తున్నారు, ఆ సంఘానికి కూడా ప్రార్థన పోయే వాళ్ళు ఉన్నారు. వాళ్ళేం తక్కువ తినలే.
చాలా విచిత్రం. రకరకాల దుర్బోధలు, దెయ్యముల బోధ చేత, మోసగించు ఆత్మల చేత ప్రేరేపించబడి వాళ్ళు విశ్వాస భ్రష్టులు అవుతున్నారు. ఇంకెవరున్నారు? విశ్వాస ఘాతకులు. చూడండి, మలాకి పుస్తకం, మలాకి పుస్తకం రెండవ అధ్యాయం పదిహేను వచనం, చివరి మాటలు. మీ భార్యల విషయంలో విశ్వాసఘాతకులుగా ఉండకుడి.
విశ్వాసఘాతకులుగా
మీ భార్యల విషయంలో విశ్వాసఘాతకులుగా ఉండకుడి. ఎందుకు ఆ మాట అన్నాడు తెలుసా? భార్య భర్తల బంధాల గురించి మాట్లాడుతా పెళ్ళైనా కూడా అక్రమ జీవితం కలిగి ఉంటారు కొంతమంది. వీడేదో పెద్ద ఉత్తముడిలాగా, పుణ్యాత్ముడిలాగా ఏడిళ్ళ పూజారి అవతారం ఎత్తాడు వీడు. ఒక్క కొంపకైనా ఆయన చేయలేము, వీడు ఏడు ఏడు కొంపలు తిరుగుతాడు వీడు. ఈమె ఏదనంటే ఆమె కడిపోతుంది, ఆమె ఏదైనా ఆడిపోద్ది. మొత్తం చివరికి రొట్టె తిప్పేసుకుని వస్తే ఆ ఏడుగురు తేలుతారు. నిత్య కళ్యాణ పచ్చతోరణం. ఇప్పుడు ఆడవాళ్ళు కూడా అట్టుకే తయారవుతున్నారు డబ్బుల కోసం. బాగా డబ్బున్న ఎరేయడం, ఈ ఈ పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు కుదర్చబండి అని చెప్పేసి ఏమవుతున్నాయి, మ్యాటర్ మీ డాట్ కామ్లు, ఈ డాట్ కామ్లు వచ్చేస్తున్నాయి. ఈ డాటుల్లో పోతే మీకు డాట్లు పడుతున్నాయి. జాగ్రత్త. చాలా విచిత్రం, చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు జరుగుతున్నాయి. ఒక ఆమె అయితే ఒకళ్ళ తర్వాత ఒకరిని పెళ్లి చేసుకుంటే దాదాపు పదిహేను మందిని పెళ్లి చేసుకుందట. వీళ్ళందరూ కంప్లైంట్లు ఇస్తే బయటపడితే అందరం చేసుకుని ఒక ఆమె వీళ్ళందరం చేసుకుంది. ఓ అమ్మ ఆడది మోసం చేసిందిరా మనల్ని అని ఓ ఫీల్ అయిపోతున్నారు వీళ్ళు. మరి ఆ పిల్లని చూసినప్పుడు ఉండాలి వీడికి, ఆ సన్నాయి నొక్కులు అర్థం అవ్వాలిగా, అర్థం కాలే. ఇంకేమీ లే, మొత్తం తారాదత్తం చేయడం చూసాడు వీడు. మొత్తం ఇచ్చుంటే ఇంకేం లేదు, ఇక అబాసు పాలైపోయాడు, రోడ్డు పాలైపోయాడు, ఏ చెట్టు గురేసుకోవడమే. భార్య విషయంలో విశ్వాసఘాతకులై ఉండకండి. విశ్వాసఘాతకులు. విశ్వాసఘాతకుడు అంటే అర్థం ఏంటి? కొంతమంది ఇష్టమైతే ప్రార్థన, కష్టమైతే లోకానుసారం. ఇష్టమైతే వస్తామండి, కష్టమైతే మానుకోవటం. ఏందడా ఏందబ్బాయి, ఎవరికి చేస్తావు నువ్వు భక్తి? అడిగినోడికి వస్తుందా లాభం, లేకపోతే నేను రమ్మనోడికి వస్తుంది లాభం? ఎవడికి ప్రయోజనం? ఎవడికంటే మూర్ఖంగా మాట్లాడతారండి. విశ్వాసఘాతకులు. విశ్వాసఘాతకులుగా మనం ఉండకూడదు, విశ్వాస భ్రష్టులుగా ఉండకూడదు. కనీస అవిశ్వాసులుగా ఉన్నా ఎట్టోట గట్టెక్కించవచ్చు. ఈ విశ్వాస భ్రష్టుల్ని, ఈ విశ్వాస ఘాతకుల్ని ఇక దేవుడు కూడా కదపడు, వదిలేస్తాడు. కారణం ఏంటి తెలుసా? వీళ్ళు దానికే పరిమితం అన్నట్టుగా అయిపోద్ది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇక దేవుడు కూడా కదపడు.
దేవుడు వదిలేస్తాడు. అవిశ్వాసులని బెటరేమో కొంతమంది ఉంటారు నిజం. కొంతమంది అన్నీ తెలిసి కూడా అజ్ఞానంగా ప్రవర్తిస్తుంటే వాడికంటే ఈ అవిశ్వాసే బెటర్ అనిపిస్తుంది. వారికి నేను పెట్టిన పేరు తెలుసా? పరిశుద్ధ పాపులాళ్ళు. ఎవరాళ్ళు? ఎవరాళ్ళు? పరిశుద్ధ పాపులండి. ఆరు నెలలు భక్తి చేస్తాడు, ఆరు నెలలు లోకంలో ఉంటాడు. మళ్ళీ చర్చికి వచ్చాడా, ఆడు చెప్పే మాటలకి మనం బెత్తరపోతాం. ఓరి ఈడు దొంపదే, ఏమిట్రా ఇదా, ఎట్ట మాట్లాడుతుండో, ఈడెవడు? పరిశుద్ధ పాపి. బైబిల్లో ఉన్నారు పరిసయ్యులు, సాతులు, ఈ సద్దుకేలు, వీళ్ళు పరిశుద్ధ పాపులండి. వీళ్ళు వీళ్ళు వాళ్ళు పోరు పరలోకానికి, పోయేవాడిని పోనివ్వరు. ఆడు పోడు చర్చికి, పిన్ని గారు చర్చికి, నేను సీనియర్నే, నాకంటే ఎక్కువ తెలుసా నీకు, మేము తిరిగి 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 అన్నీ జారిపోయి ఉన్నావురా, నువ్వు పెద్ద ఈరుడు వచ్చేవేంది అంటే ఈడు ఈడెవడు? పరిశుద్ధ పాపి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆ పరిశుద్ధ పాపి ఎవడున్నాడు? బెతెస్దా కాలనీ ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆడే ఉన్నాడు ఈడు. నువ్వు ఆడే ఎదుగు బతుకు ఉండదు. ప్రతి ఊర్లో, ప్రతి క్రిస్టియన్ కాలనీలో పరిశుద్ధ పాపులు కనబడతారు. జాగ్రత్త, వాళ్ళ విషయంలో జాగ్రత్త పడండి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. వారికి సిక్కేమనుకో, వాడిని చూసామనుకో, నీ భక్తి మొత్తం చల్లారిపోద్ది. ఇంకంతే. ఏక మనసు కలిగి దేవుని తన ఇంట చేర్చబడిన వారి కొరకు ఆయన రాబోతున్నాడు. తన ఇంట చేర్చబడిన వారి కొరకు సాతాను గాడు తన దేవుని ఇంట్లో ఉంచనివ్వడు, ఏదో ఒకళ్ళు లాగుతాడు. ఏక మనసును పాడు చేసి, ఐక్యతను పాడు చేసి, ఆలోచన పాడు చేసి, సంఘంలో ఒదగనివ్వడు, సంఘంలో పొదగనివ్వడు, సంఘంలో బలపడినవాడు. వాడు లాగుతూనే ఉంటాడు. వాడి లాగుడికి, వాడి తిప్పుడికి, వాడి ఒత్తిడికి నువ్వు లోనయ్యావా, నువ్వు నష్టపోతావు.